హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? ఇంకా 2 రోజులైతే సద్దుల పండగ బతుకమ్మ. అందరు షాపింగ్ చేసి ఉంటారు కదా. ఆల్రెడీ అందరి ఇండ్లు నిండే ఉంటాయి, బిడ్డలతోటి, అల్లుళ్ళతోటి, కొడుకులతోటి, కోడళ్ళతోటి, మన్మలు మన్మరాలు. ఫుల్ మంచిగా అనిపిస్తుంది అందరు ఉంటే ఇంట్లో. పండగ అంటే, అసలైన పండగ అంటే ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఒక చోట ఉండి చేసుకునేదే. అదే రోజు అసలైన పండగ. పండగకి అంటే ప్రత్యేకంగా పండగ రోజు అని అట్లేం లేదు. నాకు తెలిసి అయితే అందరు కలిసిన రోజు, కలిసిమెలిసి ఉన్న రోజు పండగ. అది అందరి జీవితాల్లో అంతే. ఇంకా కొన్ని జీవితాలు. ఎనీవే, అందరికీ అడ్వాన్స్ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. బాయ్.